2024 సంక్రాంతికి సైంధవ్ సినిమాతో venkatesh ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. తన గత చిత్రాల మాదిరిగానే సైంధవ్ నిరాశపరిచింది. కమర్షియల్ గా వెంకి హిట్ అందుకొని చాలా కాలం అయిందని అభిమానులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి సమయంలో venkatesh హీరోగా అనిల్ రావిపూడి దర్శకత్వంలో ఒక సినిమా ప్రకటన వచ్చింది. ఇంకా ప్రకటించకుండానే సంక్రాంతికి వస్తున్నామంటూ ప్రకటించారు. విచిత్రం ఏంటంటే ఈ సినిమా టైటిల్ కూడా సంక్రాంతికి వస్తున్నామనేది పుకారు. ఇప్పటికే నిర్మాణ సంస్థ ఈ టైటిల్ ను రిజిస్టర్ చేయించిందని పుకార్లు షికార్లు చేస్తున్నాయి. అనిల్ రావిపూడి ఇలాంటి విభిన్నమైన టైటిల్స్ తోనే వస్తాడు కనుక ఆ పుకారు నిజమేనేమో అంటూ చాలా మంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే వెంకీ అనిల్ రావిపూడి కాంబోలో F2 మరియు F3 సినిమాలు వచ్చి నవ్వుల పువ్వులు పూయించాయి. ఇప్పుడు మరోటి రాబోతోంది. ఈ సినిమాలో venkatesh తో పాటు మరో ఇద్దరు స్టార్ హీరోలను కూడా చూసే అవకాశంను దర్శకుడు అనిల్ రావిపూడి ఇవ్వబోతున్నాడు. ఇండస్ట్రీ వర్గాల్లో జరుగుతున్న ప్రచారం ప్రకారం అనిల్ రావిపూడికి సన్నిహితంగా ఉండే రవితేజ మరియు balakrishnaలు వెంకీ సినిమాలో గెస్ట్ అపీరెన్స్ ఇవ్వబోతున్నారట. ఈ వార్త ఆయా హీరోల ఫ్యాన్స్ కి కిక్కిస్తోంది. అదిరింది పో అన్నట్లుగా నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. వచ్చే ఏడాది సంక్రాంతికి వారి సినిమాలు విడుదల ఉండకపోవచ్చు. అందుకే వారిని ఈ సినిమాలో భాగస్వామ్యం చేయాలని దర్శకుడు అనిల్ రావిపూడి భావిస్తున్నాడట. ఇద్దరు హీరోలు ఆ మధ్య కలిసి నటించేందుకు ఒప్పుకున్నారు కనుక వారిని కలిపి గెస్ట్ రోల్స్ లో నటింపజేస్తున్నట్లుగా తెలుస్తోంది. కెరీర్ ఆరంభం నుంచి కూడా దర్శకుడిగా అనిల్ రావిపూడి వరుస విజయాలతో దూసుకుపోతున్నాడు. ఆకట్టుకునే కమర్షియల్ ఎలిమెంట్స్ తో పాటు మాస్ ఎలిమెంట్స్ ను జత చేసి చూపించడం ద్వారా అనిల్ రావిపూడి సినిమాలు బాక్స్ ఆఫీస్ వద్ద మంచి విజయాలను అందుకుంటున్నాయి. అందుకే వెంకీతో చేయబోతున్న సినిమా కూడా వచ్చే సంక్రాంతికి హిట్ గా నిలిచే అవకాశాలు ఉన్నాయి.